కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee srikanth. Welcome to Aadhan. Telangana food సిరీస్లో భాగంగా ఈరోజు అయితే నేను Siddipet వచ్చాను. Siddipet లో వడ ఫేమస్ అయిన ఒక ప్లేస్కి అయితే మిమ్మల్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. అదే Vadala Raju ఇడ్లీ సెంటర్ అంటుంటారు ఇక్కడ. అంటే దాని పేరు వచ్చి new Sai Charan idli center. But ఇక్కడ వడలు మాత్రం చాలా అంటే చాలా స్పెషల్. మరి మనం కూడా టేస్ట్ చేసేద్దామా? అయితే రండి. బాబాయ్ నమస్తే. ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నమస్కారం. రాజు సార్.
రాజు. అంటే వడల రాజు అంటే మీరేనా?
మేమే.
ఎందుకు ఆ పేరు ఎందుకు వచ్చింది అసలు?
ఇక వడ బాగుంటుందని అదే ఇక మార్కెట్లో పేరు అట్లనే పోయింది, అదే పేరు వచ్చేసి.
అట్లా వడల రాజు వడల రాజు అని పిలుస్తూ ఉంటారా? ఎంతకాలం అయిందన్న ఈ టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసి?
ఇప్పుడు 18 సంవత్సరాలు అయింది.
18 సంవత్సరాలు. 18 సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు.
ఇదే మెయింటెనెన్స్ చేస్తాం ఫీల్డ్లో.
ఏమేమి ఉంటాయి మీ దగ్గర వడలు? వడలతో పాటు ఇంకేమేమి ఉంటాయి?
ఇడ్లీ, వడ, దోశ ఫస్ట్ స్టార్టింగ్. మధ్య ఇప్పుడు బోండా పెట్టబట్టి 2-3 ఏళ్ళ ఉంది బోండా పెడుతున్నాం.
బోండా కూడా పెట్టారు.
బోండా కూడా
ఏంటి వడ ఎందుకు అంత స్పెషల్ మీ దగ్గర?
ఏం లేదు, అది మంచిగా నైస్గా రుబ్బడం అంతే. నైస్గా రుబ్బడం, గ్రైండింగ్ అంతే.
నైస్గా రుబ్బుతారా?
మెత్తగా రుబ్బితే స్మూత్గా వస్తుంది అంతే.
అంటే చాలా చోట్ల వడలు ఉంటాయి.
చాలా చోట్ల కొంచెం కొంచెం సగం దంగంగానే ఎత్తడం కానీ కొంచెము పిండి కలపడం కానీ చేస్తారు అన్నట్టు
సైజు కూడా చాలా పెద్దగా ఉంది, అంత పెద్ద సైజు చేస్తున్నారు.
అంతే. అంతే,
ఒకసారి వడ అట్లా ఒకటి తీయండి సైజు అసలు.
2 పీసులు వస్తాయి అన్నట్టు.
అబ్బా ఎంత ప్లఫీ ఉంది అసలు. ఏంటి ఇంత ప్లఫీగా? చాలా చోట్ల వడ చాలా గట్టిగా ఉంటుంది కదా బాబాయ్.
గట్టిగా ఉంటుంది అది. అదే అందుకని మన దగ్గర అది ఫేమస్ అయిపోయింది.
అవునా? చాలా స్మూత్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్మూత్ ఉంటుంది, తిన్నా కూడా అసలు అలా నోట్లో పెట్టుకుంటే అంటే ఇడ్లీలాగా కరిగిపోద్ది అనమాట.
స్మూత్ ఉంటుంది, కరిగిపోతుంటుంది.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు బాబాయ్ మీ దగ్గరికి?
చాలా చోట్ల ఇక 18 సంవత్సరాలు అయింది కదా, చాలా వరకు ఎరుకుంటుంది, చాలామందికి ఫేమస్.
చాలా ఫేమస్ Siddipet లో మీది.
మాది వరకు ఫేమస్.
బయట ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారా? ఓన్లీ సిద్దిపేట?
మస్తు బయట నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ చుట్టూ విలేజ్లు మొత్తం మాకే వస్తారు.
వస్తే ఖచ్చితంగా సిద్దిపేట వస్తే మీ వడలు టేస్ట్ చేయాల్సిందే.
వస్తే కంపల్సరీ టేస్ట్ చేయాల్సింది.
ఎంత ప్రైసెస్ ఎట్లా, రేట్లు?
చాలా ఇంట్లో 30 రూపీస్ ఉండే, ఇప్పుడు 35 అయింది అన్నట్టు.
స్టార్టింగ్ ఎంత పెట్టారు మీరు ఫస్ట్ 18 ఏళ్ళ కిందట?
18 నెలల కిందట అంటే 8 రూపీస్ ఏమి ఉండే అంతే ఇక.
8 రూపీస్ ఎంత ఉంటుందా ఒక వడ?
ఒక ప్లేట్ టిఫిన్ అంతే, 2 పీసులు వస్తాయి అంతే.
ప్లేటు ప్లేట్కి ఎన్ని ఉంటాయి అన్నప్పుడు వడ? 2 పీసులు వస్తాయి. పెసరట్లు కూడా వేస్తున్నట్టున్నారు. పెసరట్లు
పెసరట్టే ఉంటుంది మొత్తం, వైట్ ఉండదు ఇక, ఒకటే మొత్తం పెసరట్టే, రెగ్యులర్ దోశలు పెసరట్టే.
ఇంకా వైట్ దోశలు, రెగ్యులర్ దోశలు ఉండవు, ఓన్లీ పెసరట్లే ఉంటాయి.
ఇక అందులో ఆలు కర్రీ ఉప్మా ఉంటుంది, ఆనియన్ అంటే ఆనియన్, ప్లేన్, 4 రకాలు.
అడ్రస్ ఎక్కడ వస్తుంది అన్న ఇది?
ఇది Medak Road ముస్తాబా చౌరస్తా దగ్గర ఉంటుంది.
Medak Road ముస్తాబాదా?
ముస్తాబా చౌరస్తా దగ్గర, ముస్తాబా చౌరస్తా ఉంటుంది ముందట, ముస్తాబాద్ చౌరస్తా దగ్గర అన్నట్టు.
ముస్తాబాద్ చౌరస్తా, చౌరస్తా దగ్గరలో ఇది ఉంటుంది అనమాట. Okay okay.
140.
ఏ టైం నుంచి ఓపెన్ చేస్తారు పొద్దున్నే?
పొద్దున మేము 3:30కు వస్తాము, 5 వరకు రెడీ ఉంటుంది టిఫిన్.
5 నుంచి టిఫిన్ అవైలబుల్గా ఉంటుంది.
రెడీ రన్నింగ్ అవుతుంది.
ఎన్ని గంటల వరకు ఉంటుందన్న?
12, 12 బాగా అవుతుంది ఒకసారి. ఇప్పుడు జర ఆషాఢ మాసం గిరాకీలు తక్కువ ఉంటాయి. ఈ నెల నెల 15 రోజులు తక్కువనే ఉంటుంది.
ఓకే.
తర్వాత మళ్ళీ రన్ ఉంటుంది.
ఇంక సాయంకాలం ఏమైనా ఉంటుందన్న మళ్ళీ?
ఏం లేదు ఇక ఈ పొద్దున్న వాటికే జర వర్కర్లతో ప్రాబ్లం ఉన్నాడు అంతే. లేకుంటే ఇప్పుడైతే బ్రాంచ్లో ఏది ఒకటే నాది,
మీకు ఎక్కడైనా బ్రాంచీలు ఉన్నాయా? బ్రాంచీలు ఏం లేవు ఇంక మీకు.
ఏం లేదు.
ఎట్లా ఉంటుంది అంటే మీది ఎంత ఫేమస్ అయింది కదా, ఎట్లా ఏమనిపిస్తుంటుంది మీకు అసలు? అట్లా అంటే వడల రాజు అని పేరు వచ్చిందంటే చిన్న విషయం కాదు కదా.
ఏమనిపిస్తుంది అంటే అంతే, సంతోషం. అదే అదే సంతోషపడదాం అంతే. ఇంకేం.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend.
Hi అండి, ఇక్కడ రాజు అని టిఫిన్ సెంటర్ చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది అనాథ వాళ్ళకు, బీద వాళ్ళకు కూడా సారు ఫ్రీగా టిఫిన్ ఇస్తుంటారు. నేను గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ టిఫిన్ తింటాను. క్వాలిటీ బాగుంటుంది మరియు ప్రిఫరబుల్ రేట్లో చాలామందికి అందుబాటులో ధరలు మెయింటైన్ చేస్తూ ఎంత కావాలంటే అంత చాలా ఆత్మీయంగా ప్రేమగా ఇక్కడ ఇడ్లీ, వడ, దోశ లాంటి క్వాలిటీ సంబంధించిన ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కమర్షియల్గా ఆలోచిస్తారు, ఈయన ఒక్కడే పనిచేస్తూ ఎవరైనా బీదవాళ్ళు కానీ అడుక్కునే వాళ్ళు కానీ వచ్చినప్పుడు కూడా ఫ్రీగా టిఫిన్ పెట్టడం అనేది నేను గత 15 సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను. Thank you sir.
Siddipet Medak road పాత పోస్ట్ ఆఫీస్ పక్కన ఉంటుందట ఈ new sai charan idly center. పేరుకే ఇడ్లీ సెంటర్ అయినప్పటికీ కూడా ఇక్కడ వడలైతే మాత్రం పిచ్చ ఫేమస్. వడల రాజు అనే పేరు సంపాదించారంటే చిన్న విషయం కాదు. వడ కూడా చాలా ముట్టుకుంటే అంటే చాలా ఫ్లఫీగా, చాలా స్మూత్గా, చాలా క్రిస్పీగా కూడా పైన లేయర్ అయితే ఉంది. కాసేపట్లో టేస్ట్ చేద్దాం. ఒకసారి ఇక్కడ ప్రైసెస్ చూస్తే అంటే ఇక్కడ ఏమేమి ఉంటాయంటే ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, దోశ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, ఉత్తప్పం ఉంటుంది, మైసూరు బజ్జీ ఉంటుంది అనమాట. ప్లేట్ ఇడ్లీ 35 రూపాయలు, ప్లేట్ ఇడ్లీ వడ అంటే 2 పీసులు ఇడ్లీ ఒక పీస్ వడ అయితే 35 రూపాయలు, ప్లేట్ వడ 35 రూపాయలు, దోశ 35, ఉప్మా 35, ఊతప్పం 40, మైసూరు బజ్జీ అయితే 35 రూపాయలు అనమాట. సింగిల్ ఏదైనా తీసుకున్నా 20 రూపాయలు. చాలా చిన్న ప్లేస్ ఇది.
చాలా చిన్న ప్లేస్ అయినా కానీ ఎంత హడావుడి ఉంటుందంటే ఇక్కడ ఇగో పార్సిల్స్ అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నారనమాట. అంటే ఇంతమంది ఖచ్చితంగా ఇక్కడికి వస్తారని ముందే ఒక అంచనా, అంటే రెగ్యులర్గా వీళ్ళ బిజినెస్ని బట్టి చూసుకుంటే అంటే ముందే పార్సిల్ చేసేస్తున్నారు. అది ఇక్కడ ఈ హోటల్ రేంజ్ అనమాట. చాలా చిన్న ప్లేస్ అయినా కానీ చాలా ఫేమస్ ప్లేసు ఈ సిద్దిపేటలో. చాలామంది వస్తుంటారు. కేవలం సిద్దిపేట వాళ్ళు మాత్రమే కాదు, హైదరాబాద్ నుంచి కానీ చుట్టుపక్కల కరీంనగర్ నుంచి కానీ ఇటువైపు ఎవరైనా సిద్దిపేటకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వడల రాజు గారి దగ్గరికి వచ్చి వడలు టేస్ట్ చేయాల్సిందే అనమాట. ఇక్కడ వడలతో పాటు ఇంకా అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి. ఒకవేళ వడలు నచ్చని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చాయిస్ ఉంటుందన్నమాట.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాకైన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend.
మొత్తం మీద అంటే ఎప్పుడో ఒక యూట్యూబ్ వీడియోలో చూశాను, మిత్రులు 5 మంకీస్ ఫుడ్ ఛానల్ వాళ్ళు చేసినటువంటి యూట్యూబ్లో చూసి ఈ వడ ఎప్పుడెప్పుడు తిందామని నోరూరింది, ఇన్నాళ్ళకు కుదిరింది. చాలా పెద్ద సైజు ఉంటుంది ఇది. మనం చూసుకుంటే ఎంత పెద్ద సైజు వడ, ప్లస్ చాలా ఇదిగో చూడండి ఎంత స్మూత్ ఉందో. అంటే ఇట్లా నొక్కితే ఎంత స్మూత్ ఉందో. ఇదే వీళ్ళ సక్సెస్ కారణం అనమాట. అంటే జనరల్గా మనం ఎక్కడ వడ తిన్నా ఎంత స్మూత్ ఉండదు. గరం గరం ఉన్నది, పొగలు పొగలు వస్తున్నాయి. ఎంత స్మూత్, ఎంత ప్లఫీ, పైనంత క్రిస్పీ లేయరు, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సరే, రెండు రకాల చట్నీలు అయితే వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. ఒకటి పల్లీ చట్నీ, రెండు అల్లం చట్నీ. ఫస్ట్ పల్లీ చట్నీతో టేస్ట్ చేద్దాం. కాలిపోయింది, టేస్ట్ చాలా బాగుంది నిజంగా. అంటే మనకి వడ, మీరు వడ కానీ గారి కానీ ఏదైనానండి, బట్ మనం పట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుంది ఫస్ట్. ఇది పట్టుకుంటే మాత్రం చాలా స్మూత్ అండ్ ప్లఫీ. అల్లం చట్నీ అదురుసబ్బా, కారపొడి కూడా ఉంటుంది. మన కారపొడి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బట్ మార్నింగ్, ఓన్లీ మార్నింగే ఉంటుంది ఇది ఈ టిఫిన్ సెంటర్. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5 నుంచి అయితే అవైలబుల్గా ఉంటుందంట. మధ్యాహ్నం 11-12 వరకు కూడా ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. బట్ పొద్దు పొద్దున్నే మాత్రం చాలా చాలా బిజీగా ఉంటుంది. ముస్తాబాద్ జంక్షన్ ఉంటుందట ఇక్కడ. అంటే Medak Road ఇది, అంటే main road, Siddipet main road, Medak road అక్కడే ఉంటుంది. new sai charan idly center పేరు, బట్ వడల రాజుగా బాగా ఫేమస్ అన్నమాట.
రెండు చట్నీలు చాలా బాగున్నాయి, కానీ అల్లం చట్నీ ఇంకా ఇంకా బాగుంది. అంటే తినే కొద్దీ అలా స్మూత్గా వెళ్ళిపోతుంది. అంటే ఇంత పెద్దగా ఉన్నా మనం రెండుతో అయితే ఆపలేం, ఇంకో రెండు వడలైనా ఈజీగా తినేయచ్చు. వడలు తింటుంటావు ఇక్కడ? హాయ్ చెప్తున్నాడు బాబు. పెసరట్టు ఉంటుంది, ఇవన్నీ ఉన్నా కానీ వడలు ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటంటే గరం గరం సర్వ్ చేస్తారు. అంటే వేడి వేడిగా ఇక్కడ వడలు అయితే అక్కడ ఆ కళాయిలో వేయడమే ఆలస్యం, అక్కడ రాగానే అయిపోతాయి. అయిపోయిన వెంటనే మళ్ళీ వెంటనే వేడి వేడి వడలు అయితే సర్వ్ చేస్తారు. అది వీళ్ళ ఇంకో స్పెషాలిటీ అనమాట. చల్లారిపోయినవి అయితే మ్యాక్సిమం ఉండవు, 90% వేడివేడిగానే సర్వ్ చేస్తున్నారు. రాజుగారు 18 ఇయర్స్ నుంచి ఇదే ఇండస్ట్రీలో ఉన్నారు. ఉండడం గొప్ప కాదు, ఆ టిఫిన్ పేరుతోనే ఆయన చాలామంది అవుతున్నారు. అంటే ఆ వడ ఎంత ఫేమస్ అయితే ఆయనకు వడల రాజు అని పేరు పెడతారో అర్థం చేసుకోవచ్చు. గూగుల్ మ్యాప్ లింక్ అయితే అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎప్పుడైనా ఇటు హైదరాబాద్కి అయితే Siddipet జస్ట్ 100 నియర్ బై 100 అటు ఇటు ఉండొచ్చు, 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యాక్చువల్గా నేను కరీంనగర్ ఫుడ్ సిరీస్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ జర్నీలో సిద్దిపేట అయితే వచ్చాను. సిద్దిపేట టౌన్ కూడా చాలా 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 బాగుంది. ఆ టౌన్లో ఈ వడల రాజు గారి దగ్గర వాళ్ళు అదిరిపోయినాయి. ఇది సిద్దిపేటలో ఉన్నటువంటి వడల రాజు గారి అదిరిపోయే వడల కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.